Breaking లో చూస్తున్నాం. తెలంగాణలో పదవుల భర్తీపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. దసరాకు ముందే పదవులను భర్తీ చేసే దిశగా అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళుతున్నారు. పార్టీ అగ్ర నేతలతో సమావేశమై కేబినెట్ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీపై చర్చించనున్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. తెలంగాణలో పదవుల భర్తీపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. దసరాకు ముందే పదవులు భర్తీ చేసే దిశగా అడుగులు పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళుతున్నారు. పార్టీ అగ్రనేతలతో సమావేశమై కేబినెట్ విస్తరణ, అలాగే నామినేటెడ్ పోస్టుల భర్తీపై చర్చిస్తారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, పదవుల భర్తీపై సీరియస్ గా ఫోకస్ పెట్టింది. దసరా లోపే పదవుల భర్తీ అంటున్నారు. తెలంగాణలో ఏం జరగబోతోంది?
ఎస్ రమణబాబు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ రాత్రికి ఎనిమిది గంటలకు ఆ ఢిల్లీకి బయలుదేరబోతున్నారు. నామినేటెడ్ పోస్టులతో పాటు అదేవిధంగా మంత్రివర్గ విస్తరణ ఆ పైన కూడా ఢిల్లీ పెద్దలతో చర్చించే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటివరకే పార్టీ వర్గాల్లో ఒక చర్చ అయితే ఆ కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే ఆ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆ విదేశీ పర్యటనలో ఉన్నారు. ఇదే సందర్భంలో మాత్రం ఆ పార్టీకి సంబంధించిన పోస్టుల భర్తీ విషయంలో మాత్రం ఆ ముఖ్యమంత్రితో పాటు ఇంకా ఎవరెవరు ఢిల్లీ వెళ్తున్నారు అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. దీంతో పాటుగా మల్లికార్జున ఖర్గే కూడా కొంతవరకు అస్వస్థత ఉందని పరామర్శిస్తారు అని చెప్పేసి కూడా ఒక సమాచారం అయితే అందుతుంది. వీటితో పాటుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ అంశాలపైన కూడా ఆ కాంగ్రెస్ పార్టీ కలవబోతున్నారు అన్న దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సింది. మల్లికార్జున ఖర్గే, అదేవిధంగా కేసీ వేణుగోపాల్ వారితో పాటుగా రాహుల్ గాంధీ కూడా కలిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే కొనసాగుతుంది. కాబట్టి ఎవరెవరిని ఆ కలవబోతున్నారు, ఈ ఏదైతే నామినేటెడ్ పోస్ట్ భర్తీ కావచ్చు, అదేవిధంగా క్యాబినెట్ విస్తరణ కూడా ఆ ఢిల్లీ పర్యటన తర్వాత ఏమైనా క్లారిటీ వస్తుందన్న దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది. ఎందుకంటే పోస్టుల భర్తీ విషయంలో మాత్రం ఆ దసరా పండుగ కంటే ముందే పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఆ భావిస్తుంది. గత కొద్ది రోజుల నుంచి కూడా ఇదే అంశాన్ని చెప్తుంది. దసరా ముందు ఆ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్టు కూడా కాంగ్రెస్ వర్గాల్లో ఒక చర్చ అయితే ఆ కొనసాగింది. కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ ఢిల్లీ పర్యటన నేపథ్యంలో మాత్రం ఒక ఆసక్తి అయితే నెలకొన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. నామినేటెడ్ పోస్టుల భర్తీతో పాటు ఇంకా ఏ ఏ అంశాలతో పైన కూడా ఆ కాంగ్రెస్ పార్టీతో కూడా చర్చించబోతున్నారు అన్న దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికైతే భట్టి విక్రమార్క విదేశీ పర్యటనలో ఉన్నారు కాబట్టి కేబినెట్ విస్తరణ, దాంతో పాటుగా నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయంలో మాత్రం ఏమైనా నిర్ణయం తీసుకుంటారా, మరోసారి కూడా ఇంకోసారి పర్యటనలో కూడా నిర్ణయం తీసుకుంటున్న దానిపైన కూడా రేపు సాయంత్రం ఒక స్పష్టత అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి Ramana Babu.
Okay, thank you Praveen.